ఏమోయ్, మా స్నేహితుడు లేడు?
ఎవరు?
అదేనోయ్, ఆ మధ్య కాలం చేశాడని చెప్పాను కదా.
కొంపదీసి బతికొచ్చాడా ఏమిటి?
అదే మరి, నేనే వంకరంటే నువ్వు మరీను.
సరే వదిలేయండి. అవునండి, వాళ్ళు ఎలా ఉన్నారో పాపం.
నెమ్మది నెమ్మదిగా మనుషుల్లో పడుతున్నారయ్యా.
మంచిది.
వాళ్ళ అమ్మాయికి సంబంధం చూడమని మా గ్రూప్లో పెట్టారు.
ఏం కావాలట?
ఆ అబ్బాయి కావాలట.
అదే ఒళ్ళు మండేది. అమ్మాయికి సంబంధం అంటే అబ్బాయినే చూస్తారు, ఎవరో తింగరమేళం అయితే తప్ప. ఇంతకు వాళ్ళు ఏమిటో?
ఆరు వేలు ఆరు వేలే కావాలట.
ఏడు వేలొద్దు.
మళ్ళీ వంకరు.
సర్లేండి, ఎవరిష్టం వాళ్ళది. ఆ అమ్మాయి వయసు పాతిక పైనే ఉంటుందనుకుంటా.
వచ్చే ఏడాదికి ముప్పై నిండుతాయి.
ఇప్పుడు ఇరవై తొమ్మిది అని చెప్పొచ్చుగా. మరి అన్నీ లిటిగేషన్ మాటలు. ఇంతకు ఆ అమ్మాయి చదివేమింది? చదివి ఏం చదివిందట?
డిగ్రీ పాస్ అయి భాగ్యనగరంలో ఉద్యోగం చేస్తుందట.
గోత్రం ఏమిటో?
భారద్వాజ గోత్రం,
అన్నీ అడగాల. నక్షత్రం ఏమిటి?
మృగశిర మూడో పాదం, మిథున రాశి. జాతకాలు కుదిరితేనే తర్వాతి మాటలన్నీ కూడా అని చెప్పారు.
అంతేలేండి, అన్నీ వాళ్ళు మాట్లాడుకున్నాక జాతకాలు కుదరకపోతే వేస్ట్ కదూ. రంగు ఎత్తు వివరాలు?
మా స్నేహితుడు రంగే కాబట్టి ఈ పిల్ల కూడా రంగు ఉండొచ్చు. ఇక ఎత్తంటావా, నాకంటే నాలుగున్నర అంగుళాలు తక్కువ ఉంటుంది.
ఐదు ఐదు మూడు.
అదే చూచాయిగా ఐదు మూడే ఉండొచ్చు. అవును, తనకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు, ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. ఇంకా ఈ అమ్మాయికి భరతనాట్యం, సంగీతం, ఏమిటి లలిత కళలో ప్రవేశం కూడా ఉందిట. సాంప్రదాయం పాటించే కుటుంబం నుంచే సంబంధం కావాలంటున్నారు.
నాటకాలాడటం కూడా వచ్చా?
అది నాకు ఎలా తెలుస్తుందయ్యా? అయినా ఇప్పుడు ఎలా తెలుస్తుంది? పెళ్ళి అయ్యాక తెలుస్తుంది కానీ వాళ్ళకి.
అవునులేండి. ఇంతకు పిల్లకు బంగారం ఏమాత్రం పెడతారేంటి?
అవన్నీ మనకెందుకయ్యా? బంగారమే పెడతారో వజ్రాలే పెడతారో ఎందుకు చెప్పు. ఇంకో నీ ఎరుకలో ఏదైనా మంచి సంబంధం ఉంటే మాత్రం చెప్పు.
నేను మర్చిపోయినా మీరు మర్చిపోరుగా. మా పుట్టింటి వాళ్ళ గ్రూప్లో పెడతాలండి.
శుభం. ఏమండి, ఇది నిజం పోస్టే. వివరాలు సరిపోయిన వాళ్ళు నా కాదు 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 ఇది చెప్పినటువంటి అధరాపురపు మురళీకృష్ణ గారి మెసెంజర్లో పెట్టండి. ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.